హాయ్ దోస్తులు, ఈ బిర్యానీ చూస్తే నోరు ఊరుతుందిలే. ఎలా తయారు చేసామో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాము. ఆ బాస్మతి రైస్ని అయితే ఒక గిన్నెలో పోసేసుకొని ఇంకేముంది, వాటర్ వేసేసుకొని కడగడమే. మంచిగా నీట్గా కడుక్కుంటున్నాం అనమాట. కడిగిన తర్వాత అయితే వాటర్ వంపేసుకొని ఇంకా ఒక అదే బౌల్లో కొన్ని వాటర్ పోసేసుకొని అయితే మూత పెట్టుకున్నాం. ఇక్కడైతే మసాలాస్ అన్నీ రుబ్బుతున్నాం. మిక్సీలో వేయొచ్చు కానీ చేతితో రోట్లో రుబ్బితే ఆ టేస్టే వేరు కదా, అందుకోసం రోట్లో రుబ్బుతుంది మా సిస్టర్. ఇంకా ఈ ఆనియన్స్ అన్నీ కస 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 కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసుకున్న తర్వాత అవి పక్కకు పెట్టేసుకొని మేమైతే ఇక్కడ కేజీ చికెన్ తీసుకుంటున్నాం బిర్యానీ కోసం అని. పీసెస్ కట్ చేయించుకొచ్చి ఇంకా లెగ్ పీసెస్ కూడా కట్ చేయించుకొచ్చాడు మా బావ. ఇందులో అయితే ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇంకా కారం, ధనాల పిండి, ఇంకా మసాలాలు ఇందాక రోట్లో దంచిన మసాలాలన్నీ యాడ్ చేసుకున్నాం. లాస్ట్కి పసుపు, ఇంకా ఇందులో పుదీనా ఆకు, నిమ్మరసం అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకైతే చాలా మంచిగా పట్టాలన్నమాట. మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి ఏదైనా. ఈ బిర్యానీ మా బుడ్డది కూడా తింటుంది కాబట్టి మా బుడ్డదైతే ఎక్కువ స్పైసీ తినదు, తన కోసం కూడా ఆలోచించి తక్కువే కారం వేసాము. ఇంకా ఇక్కడైతే పెరుగు తీసేసుకొని అందులో యాడ్ చేసేసుకున్నాం. ఇంకా అది కూడా బాగా కలిపేసుకోవాలి, మంచిగా పట్టాలి పీసెస్కి. ఒక కడాయిలో అయితే ఆయిల్ పోసేసుకొని అందులో ఇందాక కసకస కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవైతే ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ అయితే చేంజ్ కావాలి ఆనియన్స్. అవి పక్కకు తీసేసి పెట్టేసుకున్న తర్వాత త్రీ లీటర్స్ అయితే మేము వాటర్ పెట్టుకున్నాము బియ్యం బిర్యానీ బియ్యం ఉడకబెట్టుకోనికి. ఇంకా ఇందులో సాజీరా, బిర్యానీ ఆకు, ఇలాచి, ఇంకా ఉప్పు, నిమ్మకాయ, ఇంకా ఆయిల్ అవి వేసి బాగా కలుపుకొని అవి బాగా మసిలిన తర్వాత ఆ వాటర్ని అయితే ఇంకా ఇవి చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, అందులో అయితే బాగా బాయిల్ అయిన వాటర్ కొన్ని పోసేసుకొని ఇంకా మళ్ళీ కలుపుకున్నాం. ఇంకా ఇది ఎసరు అయిపోయిన తర్వాత బియ్యాన్ని అయితే మనం అందులో వేసుకోవాలి. మనం గంట సేపు బాస్మతి బియ్యాన్ని నానబెట్టినాం కాబట్టి అన్నం అయితే జల్దీగానే అవుతుంది. ఒక ట్వంటీ పర్సెంట్ కాగానే ఈ ఉడికిన అన్నాన్ని అయితే ఇందాక మంచిగా కలిపి పెట్టిన చికెన్ ముక్కలలో వేసేసుకున్నాం. ఇంకా పైనంగా ఆనియన్స్, ఇంకా ఫుడ్ కలర్ కూడా వేసేసుకున్నాం. ఇంకా తర్వాత అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన అన్నాన్ని మళ్ళీ దానిపైన వేసేసుకొని మళ్ళీ ఆనియన్స్, ఇంకా మళ్ళీ అదే ప్రాసెస్ పుదీనా, కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఇంకా సెవెంటీ పర్సెంట్ వేసినది కానీ కూడా వేసినాం. ఇంకా అన్నం ఇంకా మంచిగా నైంటీ పర్సెంట్ ఉడికినాక ఏం నీళ్ళు లేకుండా జలిగిన్నెలు తీసుకొని మొత్తం వాటర్ పోయిన అన్నాన్ని ఇలా ఇందాక చికెన్ దాంట్లో మ్యాగ్నేట్ చేసిన దాంట్లో అయితే ఇలా పూర్తిగా వేసుకొని బిర్యానీ గిన్నెలో మళ్ళీ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టి టెన్ మినిట్స్ పెద్దగా, టెన్ మినిట్స్ చిన్నగా అయితే పెట్టుకున్నాను. ఇంకా పైన ఇందాక గంజి వంపిన గిన్నె ఉంది కదా, అదైతే బిర్యానీ మీద పెట్టుకున్నాం. ఫైనల్గా yummy yummy tasty tasty biryani అయితే రెడీ అయిపోయింది.
ఓ పెద్ద జబ్బ తీసుకొని అందులో బిర్యానీ వేసేసుకొని పీసెస్ని అన్నాన్ని కలుపుకుంటే ఇక నోరు అదిరిపోయేలా ఉంటుంది. చిటాకు పల్లీలు తీసుకొని బిర్యానీ సూప్ చేసుకున్నాం. ఇంకా చెంబడి పెరుగులో తీసుకొని అందులో అయితే మజ్జిగ చేసుకున్నాం. ఇంత మజ్జిగ తింటేనే కదా బిర్యానీ అరిగేది. లాస్ట్లో మజ్జిగ పక్క. ఇంకా బిర్యానీ చూస్తే నోరూరుతుందిలే. మీరు కూడా చేసుకోండి, మళ్ళా తినండి.